అల్పపీడన ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా కుండపోత వానలు పడుతున్నాయి. వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మరో రెండు మూడు రోజులు భారీ వర్షాలు పడే అవకాశం ఉండటంతో ప్రభుత్వ యంత్రాంగం అలర్ట్ అయింది. సముద్రం అల్లకల్లోలంగా మారే అవకాశం ఉందని మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరించింది. తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. పలు జిల్లాలకు రెడ్, ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. భారీ వర్షాలు విజయవాడ, గుంటూరు నగరాలను అతలాకుతలం చేశాయి. ఎడతెరిపిలేని వర్షంతో పలుచోట్ల రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. విజయవాడలోని విద్యాధరపురం, ఆర్ఆర్ నగర్లో రహదారులు జలమయం కావడంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. పలుచోట్ల రహదారులపై మోకాళ్ల లోతు నీరు చేరింది.
నమస్తే బ్రదర్.
భారీ వర్షాలకు మొగల్రాజపురం సున్నపుబట్టి సెంటర్ వద్ద కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో పలువురు మృతి చెందారు, కొందరు తీవ్రంగా గాయపడ్డారు. సహాయక చర్యలకు ప్రతిసారి వర్షం ఆటంకం కలిగిస్తోంది. కొండ చర్యలు మళ్లీ విరిగిపడే ప్రమాదం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు.
మన.